నమస్కారం, మీరు చూస్తున్నారు HN9TV.
Tirupati జిల్లా కోట పట్టణంలో గురువారం ysrcp రాష్ట్ర సంయుక్త కార్యదర్శి నల్లపరెడ్డి వినోద్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఎన్నికల ప్రచారానికి వైసీపీ గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మేరిగ మురళీధర్ తనయుడు మేరిగ రేవంత్ చక్రవర్తి, ysrcp రాష్ట్ర సంయుక్త కార్యదర్శి నల్లపరెడ్డి వినోద్ రెడ్డి పట్టణంలోని నార్త్ గిరిజన కాలనీ దళితవాడలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో అడుగడుగునా నీరాజనాలు పలుకుతూ మంగళహారతులతో మంగళ వాయిద్యాలతో ఘన స్వాగతం పలికారు. ఈ ప్రచార కార్యక్రమంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ప్రతి ఇంటికి ysrcp మేనిఫెస్టో కరపత్రాలను అందజేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందజేస్తున్న సంక్షేమ పథకాలు పొందుతున్నారా లేదా అని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మేరిగ రేవంత్ చక్రవర్తి మీడియాతో మాట్లాడారు.
రోజు కోట పట్టణంలో నార్త్ గిరిజన కాలనీ మరియు హరిజన్వాడలో పర్యటించడం జరిగింది. జగనన్న మీద ఉన్న అభిమానం, మా కుటుంబం మీద ఉన్న అభిమానంతో ఈరోజు ప్రజలు బ్రహ్మరథం పట్టారు, పూల వర్షం కురిపించారు. జగనన్నని వాళ్ళు గుండెల్లో దాచుకున్నారు. మేము వెళ్ళి వాళ్ళని ఓటు అడిగితే వాళ్లే మాకన్నా ముందు, అయ్యా మేము వేసే జగన్ తప్పితే ఇంకే వ్యక్తికి ఏమో, ఎందుకంటే ఈరోజు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు మంచి మాకు లబ్ధి చేస్తున్నాడు ఆయన, ఆయనే మళ్ళీ తిరిగి రావాలని వాళ్ళు కోరుకుంటున్నారు. వాళ్ళు నోటుకుండానే 14 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, అప్పుడు చేయని వ్యక్తి ఇప్పుడు ఇంకా చేస్తానంటే మేము నమ్మబోమయ్యా, మేము వేసే జగన్కేనయ్యా అని చెప్పి వాళ్ళు మనస్ఫూర్తిగా వాళ్లే దీవిస్తున్నారు. ఈ రోజు మేరిగ మురళి గారి అబ్బాయి రేవంత్ చక్రవర్తి కూడా నాతో కూడా పర్యటించారు. ఆ అబ్బాయికి కూడా వాళ్ళందరూ ఘన స్వాగతం పలికారు. మేరిగ మురళన్న నమ్మకస్తుడు, పార్టీకి విధేయుడు, టికెట్ ఇన్ని రోజుల్లో కూడా పార్టీకి విధేయుడు ఉన్నాడు. దానివల్ల జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకొని ఇటువంటి విధేయుడిని మన గూడూరు కాన్స్టిట్యున్సీలో పంపించాలా, ప్రజలకి దగ్గర చేయాలా. ఇప్పుడు దాకా 5 సంవత్సరాలు ఒక వ్యక్తి పరిపాలించాడు, పిచ్చోడి చేతిలో రాయించినట్టుగా ఉండింది, కానీ ఆయనకి ఏం చేస్తున్నాడో ఆయనకే తెలియదు. కాబట్టి ఈరోజు ఒక మంచి చదువుకున్న వ్యక్తి, ఓపికగా ఉండే వ్యక్తి, ప్రజల సమస్యలు తెలుసుకునే వ్యక్తికి టికెట్ ఇచ్చారు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా మంచి మెజారిటీ దాన్ని గెలిపించి జగనన్నకి గూడూరు కాన్స్టిట్యున్సీని కానుక ఇస్తారని నమ్ముకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎండ తగ్గలేదు, చెమట ఆగలేదు, కానీ చిరునవ్వు ఎవరి ముఖం మీద నుంచి పోలేదు. అంత కష్టంలో కూడా నాతో ఉండి నా వెన్ను తట్టి నడిపించిన నా కుటుంబ సభ్యులందరికీ, అలాగే ఎండ వస్తున్నా ఇబ్బందిగా ఉంటున్నా నిజాన్ని జనాలకి తెలియాలి, నిజమైన మీడియా అంటే మేము అని నిరూపించుకుంటున్న నా మీడియా మిత్రులందరికీ, అలాగే నా కుటుంబమైన గూడూరు ప్రజానికాన్ని మొత్తానికి నమస్కారం తెలుపుకుంటూ మేరీ మురళి గారి బిడ్డగా నేను ఈ ప్రచారాన్ని మొదలుపెట్టాను. కానీ ఈరోజు కోటకు వచ్చినప్పుడు నాకు అనిపిస్తుంది నిజమేంటంటే, నేను మేరీ మురళి గారి బిడ్డ కంటే ముందు గూడూరు బిడ్డనని అనిపిస్తుంది. ప్రతి ఇంట్లో మా నాన్నగారి చిరునవ్వు కనిపిస్తుంది, ప్రతి ఇంట్లో జగన్మోహన్ రెడ్డి గారి పథకం, జగన్మోహన్ రెడ్డి గారి విలువ, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో కనిపిస్తుంది.
గూడూరు జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు, మేరిగ మురళి గారు ఆ ఇంటిలో ఉండే ఒక మనిషి. ఈ కుటుంబ సభ్యులందరూ దాన్ని పదే పదే నాకంటే ముందే వచ్చి చెప్తున్నారు, మీ నాన్నకు మేము ఓటేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డికి మేము ఓటేస్తున్నాం, నువ్వు రావాల్సిన అవసరం కూడా లేదని. నేనేమంటున్నానంటే మాకు ఓటేస్తారన్న వాళ్ళని మేము మీకు ఉన్నామని చెప్పేది ఇంకొక చోట, అలాంటి చోటే ఈ కోట. ఇది జగన్మోహన్ రెడ్డి గారి కోట, మా నల్లపరెడ్డి గారి మాట. మేము ఓటేసి బద్దలు కొట్టి బంపర్ మెజారిటీతో మేరిగ మురళి గారిని గెలిపిస్తాం, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తాం. చరిత్రలో ఎన్నడూ చూడని విధంగా నమ్మక ద్రోహులకి, పార్టీలు మారే వాళ్ళకి, వెన్నుపోట్లు పొడిచే వాళ్ళకి బుద్ధి చెప్తామని వాళ్ళందరూ నాకు చెప్తుంటే నాకు మాటలు రావట్లేదు, మంత్రముగ్ధుడిని అయిపోతున్నాను నేను. మేరిగ మురళి గారు బిడ్డ అని నేను చెప్పడం కంటే కూడా మేరిగ మురళి గారి భక్తుడిని నేను, ఆయన కార్యకర్తని. ఆయన బదులుగా నేను వస్తున్నాను కాబట్టి నాకు ఇవన్నీ దక్కుతున్నాయి. ఇది ఆయనకు దక్కే గౌరవం. నేను ఆయన కొడుకుగా పుట్టినందుకు అత్యంత ధన్యుడిగా భావిస్తున్నాను. మళ్ళీ మళ్ళీ ఆయనకే పుట్టాలి, మళ్ళీ మళ్ళీ గూడూరు ప్రజలతో తిరగాలని నేను కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రజలను కూడా ఒకటే మాట అడుగుతున్నాను, మంచి చేసే వాళ్ళ కోటేస్తారా, మభ్య పెట్టే వాళ్ళ కోటేస్తారా, వెన్ను తట్టే వాళ్ళ కోటేస్తారా, వెన్నుపోటు పొడిచే వాళ్ళ కోటేస్తారా, నిజం చెప్పే వాళ్ళ కోటేస్తారా, నిలకడ లేని వాళ్ళు కోటేస్తారా? ఈ ప్రశ్నకి నా రాష్ట్ర ప్రజలు, నా గూడూరు ప్రజలు నాకు సమాధానం చెప్తారు. బంపర్ మెజారిటీతో ఆ సమాధానం మీ అందరికీ మళ్ళీ ఇదే మీడియా మిత్రులతో నేను అందరికీ తెలుపుకుంటాను. సెలవు తీసుకుంటాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.